అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కడు మామూలుగా ఏడవడం లేదు. గూగుల్ డేటా సెంటర్ పైన ఇప్పుడు అర్జెంటుగా దానిపైన మనం ఏదో రకంగా విషం కక్కేయాలి. లేకపోతే క్రెడిట్ మొత్తం కూడా నారా లోకేష్ గారికి వెళ్ళిపోద్ది. కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా అది పనికిరానిది, అదొక పనికిమాలిన కంపెనీ, గూగుల్ డేటా సెంటర్ అంటే అసలు దేనికి పనిచేయదని చెప్పేసి ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారండి. ముఖ్యంగా మా Paytm మేధావులు కొంతమంది ఉంటారు, వినిపిస్తా వినండి. విజయ్ కేసరి అని చెప్పేసి ఒకడు ఉంటాడు. ఆడు తలా తోక లేని విశ్లేషణ, ఏదో నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడితే ఆడి పెద్ద మేధావి అనుకుంటారు మా Paytm కుక్కలు. ఆడు ఒకసారి చేసిన విశ్లేషణ ఏంటనేది ఒకసారి వినిపిస్తా వినండి.
పైన పటారం లోన లోటారం అంటే ఏంటి అని గూగుల్ అడిగితే ఏం చెప్పిందో తెలుసా? పైన పటారం లోన లోటారం అనే తెలుగు సామెతకు అర్థం పైకి ఆడంబరంగా కనిపించినా లోపల డొల్లగా లేదా శూన్యంగా ఉండడం.
ఉమ్. ఓకే.
విజనరీ అని చెప్పుకునే సిబిఎన్ గారు, సంపద సృష్టికర్త అని చెప్పుకునే సిబిఎన్ గారు మూడు వందలకి పాతిక వేల జాబ్స్ కమిట్మెంట్ ఎట్లయితే జగన్ గారు తీసుకున్నారు,
ఉమ్. ఏది మూడు వందలకి పాతిక వేల జాబ్స్ కమిట్మెంట్ రా, నాకు అర్థం కావట్లా. ఎప్పుడు తీసుకున్నాడ్రా? ఓ పిచ్చనా కొడకలారా, ప్రభుత్వం ఒక పరిశ్రమతో ఒప్పందం కుదుర్చుకుంటే పేపర్ మీద ఏదైతే ఉందో దాన్నే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీలోకి తీసుకెళ్తారు, దాన్నే అమలు పరుస్తారు. నోటి మాటలు లెక్కన ఏం ఉండదురా. ఎవడ్రా మీకు చెప్పిన ఎదవ అసలు నాకు అర్థం కావట్లా. ఏదైనా ఒక కంపెనీ ఒక పరిశ్రమ వచ్చిందంటే ఇమీడియట్గా మూకుమ్మడిగా కట్ట కట్టుకొని అది అర్జెంటుగా అక్కడి నుంచి వెళ్ళిపోయిన దాకా నిద్రపోరండి. దానిపైన ఈ పీతనా కొడుకులు అందరూ వేసుకొని ఇష్టం వచ్చినట్టు విశ్లేషణ చేస్తూ ఉంటారు. ఆ సిగ్గుపడండిరా, రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ వచ్చిందని చెప్పి సంతోషపడండి. ఇంకా ఉంది, పూర్తిగా వినిపించిన తర్వాత మాట్లాడదాం వీడి తెలివితేటల గురించి.
ఈయన లెవెల్ కి కనీసం కనీసం జగన్ గారి పార్లెన్స్ లో డెబ్బై ఐదు వేల జాబ్స్ కమిట్మెంట్ తీసుకోవాలి, మూడు రెట్లు ఎక్కువ ఉంది కాబట్టి.
ఉమ్. ఉమ్.
కానీ ఈ డేటా సెంటర్ పెట్టడం వల్ల ఎన్ని జాబ్స్ అఫీషియల్ గా క్రియేట్ అవుతున్నాయి తెలుసా?
తీసుకుంటారు. ఉమ్.
ఎవరికి తెలియదు. అది చెప్పుకునే పొజిషన్ లో సిబిఎన్ గారు లేరు, లోకేష్ గారు కూడా లేరు. మీరే చూడండి, వాళ్ళు రిలీజ్ చేసిన జీవోలో tailor made incentives for setting up data centers with proposed investment of I N R eighty seven thousand five hundred and twenty crores and the potential to generate significant indirect employment across elite sectors.
ఉమ్. um. um.
అంటే డైరెక్ట్ జాబ్స్ ఎన్నో తెలియదు, ఇండైరెక్ట్ జాబ్స్ ఎన్నో తెలియదు, సిగ్నిఫికెంట్ గా క్రియేట్ చేస్తానని చెప్పి అఫీషియల్ గా డాక్యుమెంట్ లో పెట్టింది ఇది.
ఉమ్. ఉమ్. అవును. ఒక ప్రాంతం డెవలప్మెంట్ అవుతే అక్కడ పరిశ్రమలు వస్తాయి, బిజినెస్ పెరుగుతుంది, అన్నీ పెరిగితే ఆటోమేటిక్గా జరిగేదే. మనం చూస్తూ ఉంటాం చూడండి, ఎక్కడైనా ఒక పెద్ద పరిశ్రమ వచ్చిందంటే దాని చుట్టూ కూడా డెవలప్మెంట్ జరుగుతూ ఉంటాయి, బిల్డింగ్స్ కడతా ఉంటారు, హోటల్స్ పెడతా ఉంటారు, ఇతరత్ర కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, అక్కడ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా అదొక సిటీ లాగా తయారవుతూ ఉంటుంది. మన కళ్ళ ముందు అనేక చూసాం మనం. సో డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, గూగుల్ డేటా సెంటర్ వల్ల ఉపాధి దొరుకుద్ది. దొరకకుండా అయితే ఉండదు కదా. ఓరి బాబు, అదొక బ్రాండ్ రా బాబు, దాన్ని రానివ్వండిరా అంటే లేదు లేదు రాకూడదు. ఇది ఇక్కడ లెక్క చిన్న లాజిక్ చెప్పుకొస్తాడు, వినిపిస్తా వినండి.
అంటే టెక్నికల్లీ ఎన్ని జాబ్స్ అది క్రియేట్ చేయబోతుంది అనేది అఫీషియల్ గా వాళ్ళు ఎక్కడ చెప్పాల. ఎందుకని ఈ పరిస్థితి పట్టింది సిబిఎన్ గారికి, లోకేష్ గారికి?
హ్మ్. హ్మ్.
అంతేకాదు, కనీసం గూగుల్ వాళ్ళు కూడా వాళ్ళు ఫైవ్ ఇయర్స్ లో ఎంత ఇన్వెస్ట్ చేయబోతున్నాము అనేది చెప్పారు, కానీ ఎన్ని జాబ్స్ క్రియేట్ చేయబోతున్నాము అని ఆన్ రికార్డ్ వాళ్ళు ఎక్కడా కూడా నిన్న జరిగిన లాంచ్ మీటింగ్ లో ఎక్కడ వాళ్ళు చెప్పాల.
హ్మ్.
Main stream Media sources లో వచ్చే ఇన్ఫర్మేషన్ మాత్రం ఈ సుమారు ఎనభై ఏడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ కి రెండు వందల జాబ్స్ క్రియేట్ అవుతున్నాయి అనేది ఒక ఇన్ఫర్మేషన్ తిరుగుతుంది.
okay.
ఎంత బెనిఫిట్స్ ఇస్తున్నారు తెలుసా? సుమారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బెనిఫిట్స్. చూడండి లోకేష్ గారు, మీరు కాస్త సిబిఎన్ గారికి చెప్పండి, ఆయనకి డేటా సెంటర్ కి డెవలప్మెంట్ సెంటర్ కి డిఫరెన్స్ తెలుస్తున్నట్లేదు.
ఓకే. ఆ! నీలాంటి పరంగలేదోళ్ళు చెప్పాలి ఇక్కడ. డేటా సెంటర్‌కి, డెవలప్‌మెంట్‌కి, డెవలప్‌మెంట్ సెంటర్‌కి తేడా తెలియట్లేదని చెప్పేసి వీడు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి హయాంలో తన పార్టీ కార్యాలయాల కోసం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు ఎకరాలు ముప్పై మూడు సంవత్సరాలకి లీజుకి తీసేసుకున్నాడు. ఎకరానికి వెయ్యి రూపాయలకి ఎంతో. ఎవరికి ఉపయోగం అంటే దానికి సమాధానాలు చెప్పరు. అదే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అని దాదాపు పద్నాలుగు వేల షాపులు పెట్టించాడు రాష్ట్ర వ్యాప్తంగా. ఫిష్ మార్ట్లు, ఆంధ్ర ఫిష్ మార్ట్ అని చెప్పేసి అని పద్నాలుగు వేల షాపులు. గుర్తుందా మీ అందరికీ? ఐడియా ఉంటుంది. ఐదు నెలల్లోనే మూసేశారు అట్లనే. దానికి వృధాగా ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అలాగే మన రుషికొండ ప్యాలెస్కి చెప్పుకుంటా పోతే సవా లక్ష ఉన్నాయిరా. ఇవాళ గూగుల్ డేటా సెంటర్కి స్థలం కేటాయించారని చెప్పేసి అని దాని ఎస్టిమేషన్ వేసేసి దాని వాల్యూ ఎంత, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బెనిఫిట్స్ ఇచ్చారని చెప్పి నువ్వు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక వంద కోట్ల రూపాయలు తగిలేశారు. తన పార్టీ రంగులకి అని చెప్పేసి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు తగిలేశారు. దాని జగన్మోహన్ రెడ్డి ఈ ఇంటికి దాదాపు ఒక పన్నెండు కోట్ల రూపాయలు ఏమో గ్రిల్ వేయించుకున్నాడు. చెప్పుకుంటా పోతే సవా లక్ష ఉన్నాయి. తీసుకొచ్చింది ఎన్ని పరిశ్రమలు అంటే ఒక్క పరిశ్రమ తీసుకురాలా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఏదైనా ఒక పరిశ్రమ తీసుకొస్తే మూకుమ్మడి దాడి దిక్కుమల్లి యాదవులు. అసలు రాష్ట్రంలో ఏదైనా పరిశ్రమ వస్తానికి కుదరదు. అసలు రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా అడుక్కు తినాలి. ఇలా కావాల్సింది అదే. వీడికి ఎలాగా నెల నెల పేమెంట్ పడేస్తారు, దానికి డోకా లేదు. ఇక్కడికి వచ్చి మళ్ళీ దిక్కుమాలి ఏడుపు. రే కనీసం జనాలు నవ్వుకుంటారు, మనం ఎందుకు మాట్లాడుతున్నాం, ఏమని విమర్శిస్తున్నాం అని ఇంగిత జ్ఞానం లేకుంటే ఎలాగరా? మీరు ఎక్కడైనా చూసారా? ఎప్పుడైనా చూసారా? మన దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే ఏదైనా ఒక పరిశ్రమ ఆ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్ట పెట్టాలని చెప్పి నిర్ణయించుకున్నా, లేదంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించిన అపోజిషన్ పార్టీ నుంచి ఇంతటి వ్యతిరేకత, ఇలాంటి మాటలు, ఇలాంటి చేష్టలు ఏ రాష్ట్రంలో అయినా మీరు చూసారా? బహుశా మీరు చూసుంటారు. ఆ మొట్టమొదటి రాష్ట్రం కూడా మనదే. ఆ దరిద్రులు కూడా మన దగ్గరే ఉన్నారు. ఎక్కడా లేదు అది. పోనీ ఈ ఒక్కటనే కాదు, గూగుల్ డేటా సెంటర్ అనే కాదు, గతంలో టీసీఎస్ మీద చేశారు, ఇతర పరిశ్రమల మీద చేశారు. ఏదైనా ఒక పరిశ్రమ రాగానే వద్దు, అక్కడ ఎందుకు స్థలం కేటాయించాలి, అక్కడ స్థలం ఇన్ని కోట్లు ఉంది, అక్కడ అమ్మి దుబ్బేద్దాం మనం, అమ్మేస్తే సరిపోద్ది, మనకు బోలెడు డబ్బులు వచ్చేస్తే పరిపాలన చేసేయచ్చు. ఈ ఎదవ లాజిక్లతో మీరు మాట్లాడమాకంట్రా. మీరంతా కూడా కలిసి మీరు ఏదో అనుకుంటున్నారు, ఏదో నేను విశ్లేషణ చేసేస్తున్నానో దానివల్ల ఉప గూగుల్ని ఉపయోగం లేదని మాట్లాడుతున్నారు అంటే గూగుల్ డేటా సెంటర్ని మనకి వీళ్ళని ఏసి పిచ్చి కొట్టాలి.
ఒకడు ఉంటాడు వైసీపీ కార్యకర్తలు, గూగుల్ డేటా సెంటర్ వచ్చేస్తుందంట, అయితే ఇక్కడి నుంచి బిట్లు ఫాస్ట్గా డౌన్లోడ్ అవుతాయా? వారి అమ్మ జీవితమా, బాగుపడే లక్షణాలా? గూగుల్ డేటా సెంటర్ వస్తుంది రాష్ట్రానికంటే బిట్లు త్వరగా డౌన్లోడ్ అవుతాయా అన్న స్థాయికి వెళ్ళిపోయారు. ఆ వైసీపీ కార్యకర్తలు అందరూ అలాగే తగలాడతారు. జగన్మోహన్ రెడ్డికి ఉన్న అదృష్టం అది. అంతా నిశానిగాలే. ఆ నిశానిగాలను పెట్టుకుని రాజకీయం చేస్తూ ఉంటారు. పనికొచ్చే అంశాలపైన డిబేట్లు పెట్టండి రా, పనికిరాని అంశాల మీద డిబేట్లు కాదు. ఏది పనికొచ్చుద్ది ఏది పనికిరాదు అంతమంది పిచ్చోళ్ళు ఏట్రా. అమ్మా పెద్ద ఒక వ్యవస్థ వ్యవస్థ ఇక్కడ రావాలని చెప్పేసి అని లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకుంటే ఈ బోగ్గడు ఒక రూమ్లో కూర్చొని నీట్గా అబ్బే అది పనిచేయదండి, అది అనవసరం అండి, దానివల్ల మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చే సోర్సెస్ బట్టి రెండు వందల మందికి ఉపాధి అవకాశాలు. ఎవరు చెప్పింది నీకు? అఫీషియల్గా వాళ్ళు చెప్తారుగా. ఇప్పుడు అఫీషియల్గా వాళ్ళు చెప్పలేదు అన్నాడండి. అలాగని చెప్పేసి రెండు వందల మందికే ఉపాధి దొరుకుద్దని అఫీషియల్గా వాళ్ళు కూడా చెప్పలేదు కదా. మరి నువ్వెలా కన్ఫర్మ్ చేసేసావు? నువ్వెలా మాట్లాడేసావురా? దయచేసి ఈ దిక్కుమాలిన లోపల విశ్లేషణ ఇంకెప్పుడు కూడా చెయ్యి, మాకు చిరాగ్గా ఉంటుంది. పనికొచ్చే విశ్లేషణ చెయ్యి. బోల్డ్ ఉన్నాయి పనికొచ్చే విశ్లేషణ చేయడానికి మన దగ్గర బోల్డ్ అంశాలు ఉన్నాయి. దాని గురించి మాట్లాడడం మానేసి ఏదైనా ఒక పరిశ్రమ రాగానే పొలువమని దాని మీద పడిపోవాలి. ఇంక ఎట్టాగట్టా రాకూడదు, రాష్ట్రానికి రాకూడదు. ఇగో సగం దరిద్రం రాష్ట్రానికి ఈ మేధావులు అని చెప్పుకొని ఈ నోటల ముసుగులో ఉంటారు కొంతమంది కులపిచ్చిగాళ్ళు. వాళ్ళే జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన పరిశ్రమల పేర్లు చెప్పండి అంటే ఒక్కడు చెప్పలేడు. స్టిల్ ఈ రోజుకి కూడా ఒక్క పరిశ్రమ వచ్చింది, ఇక మా హయాంలో పలానా పరిశ్రమ వచ్చిందని చెప్పేసి ఒకటి చెప్పలేడు. చెప్పగలుగుతారా? మరి ఎందుకు ఇక్కడ అప్పాబాయి కౌరులు ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు? దయచేసి ఇలాంటి పనికి మాలిన విశ్లేషణలు మీరు చేయమాకండి. పనికొచ్చే అంశాల మీద చెప్తే బాగుంటుంది. నువ్వు ఒక విశ్లేషకుడివి, మళ్ళీ నీకు భజన చేసే బ్యాచ్ ఒకటే. అక్కడ అక్కడ జీవో ఉందంటే ఆ జీవోని చూసి చదివేసాడు. ఎవరో ఉద్యోగాలు ఎన్ని వస్తున్నాయి మీరు ఖచ్చితంగా చెప్పాలంటాడు. చెప్తారండి. ప్రారంభం అయిన తర్వాత ఈ రోజు ఎవడైతే మాట్లాడుతున్నాడో అందరూ ఉండేటోళ్ళమే, ఎవరికేం వయసు అయిపోలేదు. ఇంకొక ముప్పై వేలు ఖచ్చితంగా ఎవడో అందరూ బతకాల్సిందే అదృష్టం బాగుంటే. ఆ రోజు కూడా మాట్లాడదాం కదా. ఐదేళ్ళకో పదేళ్ళకో దాని తాలూకా రిజల్ట్ మనకు కనబడద్దుగా. కనబడ్డ రోజు ఖచ్చితంగా మాట్లాడతారు అందరూ కూడా, అందరూ మాట్లాడదాం అప్పుడు. ఇప్పటి నుంచి గుడ్డలు చించేసుకోవడం దేనికండి? ఇప్పటి నుంచి అరిచేసుకోవడం దేనికండి? విష ప్రచారం చేయడానికైనా సరే ఒక హద్దు ఉండాలండి. పార్టీలు వేరే, మన పార్టీలు వేరు, సిద్ధాంతాలు వేరే అయి ఉండొచ్చు. మనం దాని మీద వ్యతిరేకించవచ్చు, దాని మీద మాట్లాడుకోవచ్చు. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక పాలసీ ప్రకారం కొన్ని పరిశ్రమలకి ఆహ్వానించి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేలాగా వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటే దానిపైన మనం విషం కక్కేయకూడదండి. మెయిల్స్ రాస్తారో, మెసేజ్లు పెడతారో, ట్విట్టర్లో ట్రోల్ చేస్తూ ఉంటారు, ట్రెండింగ్ చేస్తూ ఉంటారు, మా రాష్ట్రానికి రావద్దు అని చెప్పేసి అని.
ఇంతకు మించిన దిక్కుమాలితనం ఎక్కడైనా ఉందా? పోనీ ఏ రాష్ట్రంలో అయినా కానీ మీలాంటి లేగ్గాలు ఎక్కడైనా ఉన్నారా? చేస్తారా? పోనీ ఎవరైనా చేసినట్టు చూసారా? ఎందుకు అంత ఏడుపు దేనికంటున్నా? దయచేసి ఈ గూగుల్ డేటా సెంటర్ పైన ఎవరైతే విష ప్రచారం చేస్తున్నారో ఒకసారి మీ అంతటి మీరు ఆలోచించుకోండి. ఇంకెక్కడా డేటా సెంటర్లు లేవా? ఆ ఉన్నప్పుడు చుట్టుపక్కల ఎక్కడ డెవలప్మెంట్ జరగలేదా? లేదంటే దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా నష్టమా? నష్టం అయితే ఉండదు. అదొక బ్రాండ్ అండి. గూగుల్ అనేది ఒక బ్రాండ్. దాని ద్వారాగా ఇంకా కొన్ని పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఎక్కువ మనకి. ముందుకు వస్తారేమో గూగుల్ లాంటి సంస్థ అక్కడ డేటా సెంటర్ పెట్టుకుందంటే మనం కూడా వెళ్తే మనకేదైనా ఒక అవకాశాలు ఉంటాయేమో, మనకి కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం రాయితీలు ఎక్కువ కల్పిస్తారేమో, మనం వ్యాపారం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందేమో అనే ఆలోచన విధానం వాళ్ళకు కూడా వస్తుంది. కంపెనీలు ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళకి ఉపాధి దొరుకుద్ది, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. మనం ఎలాగా అమ్మ అక్క బూతులు తిట్టుకోవడం ఎలా ఇలా వీడియోల రూపంలోనే మనది ఎలాగ అయిపోయింది. కనీసం చదువుకున్నవాడు శుభ్రంగా ఉద్యోగం అన్నా చేసుకుంటాడు కదా. దయచేసి ఈ విష ప్రచారాలు ఆపేస్తే మంచిదండి.